అన్నా జగనన్న, నా పేరు జయశంకరు, లారీ డ్రైవర్ని, శ్రీకాళహస్తి మాది మాది శ్రీకాళహస్తి. అన్న, మీరు పెద్ద మనసుతో సింగమల ఎమ్మెల్యే సీటు ఒక డ్రైవర్కి ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలానే మేము కూడా ఆయనకి బాగా సంతోషపడుతున్నాము. ఆయన గురించి ఒక లారీ డ్రైవర్గా చెప్తున్నా నేను. ఆ డ్రైవర్కి ఇచ్చినందుకు ఆ చంద్రబాబు నాయుడు గారు ఏదో సూచించి అవి ఇవి చేసి రకరకాల కామెంట్స్ పెట్టడం తప్పన్నా, తప్పు. మన జగనన్న ఒక డ్రైవర్కి టిప్పర్ డ్రైవరు, లారీ డ్రైవరు అని చూడకుండా ఆ ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం గొప్పగా భావిస్తున్నాము. ఆ డ్రైవర్ని అసెంబ్లీకి పంపించేంతవరకు మన ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఆంధ్రప్రదేశ్ పంపించి మన ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు మందిని, అదే అలాగే మన మదనలో ఉన్న మా కాళహస్తి నియోజకవర్గం మన మధుసూదన్ రెడ్డి మన మధుసూదన్ రెడ్డి ఆయన మదనానికి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపించుకొని మదనాన్ని ఎమ్మెల్యేగా మా కాళహస్తి నుంచి కాన్స్టిట్యూషన్ వచ్చి ఈసారి మా మదనానికి మినిస్టర్ పోస్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. నేను లారీ డ్రైవర్ని, నేను అవునన్నా, మాకు మా మదనన్న మా ఫ్యాన్ గుర్తుకే మా ఓటు, మా జగనన్నే మాకు దైవం. నూట డెబ్బై ఐదు సీట్లు గెలుచుకోవాలి మాకు అన్న. అదే విధంగా ఒక కోరిక ఉంది, లారీ డ్రైవర్లకి యాక్సిడెంట్ పరంగా ఎక్కడైనా చనిపోతే, యాక్సిడెంట్ పరంగా ఏదైనా జరిగితే వాళ్ళ కుటుంబాలకి బీమా పథకం కింద ఏదైనా వాళ్ళకి చెల్లించేట్టుగా మార్గం చూడాలి.
నువ్వు చెప్పిన ఆలోచన కన్సిడరేషన్ తీసుకుందాం నిన్న, ఏం చేయగలుగుతాం ఏందని ఆలోచనలో పెడదాం.